ఏప్రిల్ 9వ తేదీ గుర్తుండిపోయే రోజు వైసీపీకే కాదు, అబద్దాలు చెప్పి పీఠమెక్కిన కూటమి ప్రభుత్వంకి కూడా గుర్తుండిపోతుంది. కూటమి ప్రభుత్వం పతనానికి మొదలైన రోజు ఈ రోజు అని వెంకటగిరి వైసీపీ ఇన్ఛార్జి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. వెంకటగిరి మున్సిపాలిటీ అవిశ్వాస తీర్మానంలో వైసీపీ అభ్యర్థి నక్కా భానుప్రియ విజయం సాధించడంతో ఈ మేరకు అక్కడే ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. అధికార దుర్వినియోగం ఏ రేంజ్లో చేస్తామో అనే ధీమాతో వైసీపీకి 25 మంది కౌన్సిలర్లున్న వెంకటగిరిలో తెలుగుదేశం పార్టీకి ఒక్క కౌన్సిలర్ కూడా లేకున్నా మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలని టీడీపీ రంగంలోకి దిగిందన్నారు. ఈ క్రమంలోనే కౌన్సిలర్లకు టీడీపీ అనేక ప్రలోభాలు పెట్టింది. కేసులు పెడతామని భయభ్రాంతులకు గురిచేసింది. పాత కేసులేమైనా ఉంటే తిరగతోడి జైలుకు పంపుతామని బెదిరించింది. తెర వెనుక నుంచి ఇదంతా టీడీపీ చేసిందంటూ ఆయన ఆరోపించారు. కౌన్సిలర్లు భరించలేక ఊరు వదిలి వెళ్లిపోయారని, అయితే టీడీపీ మాత్రం నేదురుమల్లి కౌన్సిలర్లను అపహరణ అని ప్రచారం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మా కుట్రలు, కుతంత్రాలు, ప్రలోభాలకు ఇంకా సమయం కావాలని, వాయిదా వెయ్యాలని కొందరు కలెక్టర్ను కోరారని, రాజ్యాంగం ప్రకారం ఇది కుదరదని, ఇచ్చిన డేట్ ప్రకారమే అవిశ్వాస తీర్మానం జరగాలని అధికారులు తేల్చి చెప్పారన్నారు. అవిశ్వాస తీర్మానంలో వారు పెట్టిన అవిశ్వాసం వీగిపోయిందని, గతంలో వైఎస్ జగన్మోహన్రెడ్డి ఏదైతే కోరారో ఆ ప్రకారమే నక్కా భానుప్రియను ఎన్నుకోవడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ విజయం వైసీపీకి తొలి అడుగు అని, ప్రజల మద్దతు వైసీపీకి ఉందని ఈ సందర్భంగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి అన్నారు. నిజం, నిబద్ధత, విలువలకు కట్టుబడి ఉన్నామని, పట్టణ కౌన్సిలర్లు అంతా ఏకతాటిపైకి వచ్చి జగన్మోహన్రెడ్డి పెట్టిన చైర్మన్నే కంటిన్యూ చేసుకుంటామని ఈ సందర్భంగా రామ్కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ఏప్రిల్ 9 ఒక గుర్తుండిపోయే రోజు. ఈ డేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, అబద్ధాలు చెప్పి అధికారం పీఠం ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడా గుర్తుండిపోతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి పతనానికి మొదలైన రోజు ఈరోజు. అధికార దుర్వినియోగం ఏ రేంజ్లో చేస్తామో చేయగలము అని ధీమాతో 25 మంది కౌన్సిలర్స్ ఉన్న వెంకటగిరిలో తెలుగుదేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా లేకపోయినా మున్సిపాలిటీని కైవసం చేసుకుందామని తెలుగుదేశం రంగంలోకి దిగింది. రోజులు పోయే కొద్దీ తెలిసి వచ్చింది, మాకేం సంబంధం అంటారు తెలుగుదేశం ప్రభుత్వం. 25 మంది కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు అంటారు. తెలుగుదేశం ప్రలోభాలు పెట్టింది, కేసులు పెడతామని భయభ్రాంతులు చేసింది, పాత కేసులు ఏమన్నా ఉంటే తిరిగి తోడి జైలుకి పంపిస్తామని బెదిరించింది. ఇవి వాస్తవం. తెర వెనక నుంచి చేస్తూ ఉన్నారు, కానీ ఇది వాస్తవం. ఏ రోజు బయటపడలా. తెర వెనక మంతనాలు, అధికార దుర్వినియోగం. కౌన్సిలర్స్ ఈ బాధ పడలేక ఊరు వదిలి వెళ్ళారు. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి 16 మందిని అపహరించారని ఒక టీవీ ఛానల్ న్యూస్. అంటే ఒక నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి 16 మంది కౌన్సిలర్స్ని అపహరించి పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం కాదని నన్ను చాలా పెద్ద హీరో చేశాడు, సంతోషం. దాచిపెట్టాలన్న నిజం నిన్న ఉదయం ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది. కలెక్టర్ గారి దగ్గరికి పోయారు, వాయిదా వేయమని అడిగారు. అంటే మా కుట్రలకి, మా కుతంత్రాలకి, మా ప్రలోభాలకి మాకు ఇంకా సమయం కావాలి. రాజ్యాంగం ప్రకారం, రూల్స్ ప్రకారం ఎన్నికల సంఘం ఇది కుదరదు, ఇచ్చిన డేట్ ప్రకారమే జరగాలి అన్నారు. అవిశ్వాసం తీర్మానం మీద ఈరోజు సమావేశం జరిగింది. స్కోర్ వచ్చి 19-0, ఒక పక్క 19, ఒక పక్క 0. తీర్మానం వీగిపోయింది. 4 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉంటారో అని డిసైడ్ చేసి ఆ రోజు మెసేజ్ పంపించారో, చైర్మన్గా నక్కా భానుప్రియం ఎన్నుకోండి అని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆమె కొనసాగాలని కౌన్సిలర్స్ అందరూ తీర్మానం చేశారు. 19 మంది. తెలుగుదేశం ప్రయత్నాలు వీగిపోయినాయి. మాకు సంబంధం లేదు అంటే ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. అదే మా సాక్షి పేపర్లో వస్తే ఏదో తలలు మార్చారు అంటారు. ఆంధ్రజ్యోతిలో స్పష్టంగా కలెక్టరేట్లో ఎవరెవరు వెళ్ళారు అనేది వచ్చింది. సబ్జెక్ట్ కూడా వాయిదా కోసం అని చెప్పడం జరిగింది. ఈ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి అడుగు. మేము ఉన్నామని కాదు, మాకు ప్రజల మద్దతు ఉంది. 40% ఓట్లు మొన్న కూడా మాకు పడ్డాయి. ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు నిన్న. అది ఎవరిచ్చారు? లెటర్ హెడ్ లేదు, పార్టీ లేదు, కింద పేరు లేదు. దాని మీద కమెంట్ చేస్తే మళ్ళీ మేము అది కాదు అనే ఆస్కారం ఉంది కాబట్టి దాని జోలికైతే నేను వెళ్ళను. అధికారికంగా ఎవరైనా ఇస్తే దాని మీద నేను కమెంట్ చేస్తాను. కానీ నిజం, నిబద్ధత, విలువలు మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా ఉంటాడు. దానికి కట్టుబడి వెంకటగిరి పట్టణ కౌన్సిలర్స్ అందరూ ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టిన చైర్పర్సన్ని కంటిన్యూ చేయడానికి నిర్ణయించుకున్నారు.
వెంకటగిరిలోని మన చైత్ర హాస్పిటల్ నందు అత్యాధునిక వైద్య పరికరాలతో చిన్నపిల్లలకు మెరుగైన వైద్య సేవలు, పెద్దలకు థైరాయిడ్, అధిక రక్తపోటు, మధుమేహం, విష జ్వరాలు, సాధారణ ఆడవారి సమస్యలకు ఆధునిక వైద్యం అందుబాటులో కలదు. తమ హాస్పిటల్లో డాక్టర్ సుమన్ MBBS, DNB చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు PGPN Boston university children specialist మరియు doctor M Swapnasudha MBBS FIDM sugar వ్యాధి నిపుణులు మరియు జనరల్ ఫిజీషియన్లచే మెరుగైన వైద్య సేవలు అందించడం జరుగుతుంది. చైత్ర హాస్పిటల్, MRO office ఎదురు, కాశీపేట, వెంకటగిరి పట్టణం, తిరుపతి జిల్లా.